బహుశా ఇది ఐపీఎల్ చరిత్రలోనే చిత్రమైన పరిస్థితి ఏమో. ప్రతిసారి ఐపీఎల్లో దాదాపుగా పది మ్యాచ్లు ముగిసేసరికి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఏ టీమ్స్ ప్లే ఆఫ్స్కి వెళ్తున్నాయి, ఏ టీమ్స్ ఇంటికి వెళ్తున్నాయి అనేది తెలిసిపోతుంది. కానీ ఈసారి మాత్రం అలా జరగలేదు. అన్ని టీమ్స్కి ఇప్పటికీ పదకొండు మ్యాచ్లు పూర్తయ్యాయి. ముంబై, ఢిల్లీ అయితే పన్నెండు మ్యాచ్లు ఆడేశాయి. సో ఈ రెండు టీంలకి ఇంకా మిగిలింది రెండు మ్యాచ్లే, మిగిలిన టీమ్స్కి మిగిలింది మూడు మ్యాచ్లు. కానీ ఇప్పటి వరకు ఏ టీం కూడా ప్లే ఆఫ్స్కి అఫీషియల్గా క్వాలిఫై కాలేదు. అలాగే ఏ టీం కూడా అఫీషియల్గా ఎలిమినేటు కాలేదు. కోల్కతా నైట్ రైడర్స్ ఎనిమిది విజయాలతో పదహారు పాయింట్లతో టేబుల్ టాపర్గా ఉంటే, పాయింట్స్ టేబుల్లో చిట్ట చివర ఉన్న గుజరాత్ టైటాన్స్ నాలుగు విజయాలతో ఎనిమిది పాయింట్లతో లాస్ట్ ప్లేస్లో ఉంది. టాపర్కి లీస్ట్కి తేడా నాలుగు విజయాలు మాత్రమే. ఇలా ఎప్పుడూ జరగలేదు ఐపీఎల్ చరిత్రలో. ప్రస్తుతానికి కేకేఆర్, ఆర్ఆర్ పదహారు పాయింట్లతో ఉంటే CSK, ఎస్ఆర్హెచ్, ఎల్ఎస్జీ ఇంకా నిన్న మ్యాచ్ గెలిచి డీసీ కూడా పన్నెండు పాయింట్లతో ఉన్నాయి. ఇక మిగిలిన ఆర్సీబీ, పంజాబ్, ముంబై, జీటీ ఎనిమిది పాయింట్లతో ఉన్నాయి. వీటిలో కేకేఆర్, ఆర్ఆర్ టీమ్స్కి ప్లే ఆఫ్ ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటే మూడు నాలుగు బెర్తుల కోసం పెద్ద పోటీనే ఉంది. CSK, ఎస్ఆర్హెచ్, డీసీ, ఎల్ఎస్జీ జట్లు బెటర్ ప్లే ఆఫ్ ఛాన్సెస్ కనిపిస్తున్నా ఈ నాలుగులో ఏ రెండు ప్లే ఆఫ్స్కి వెళ్తాయో చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఏది చిన్న టీం కాదు, ఏది పెద్ద టీం కాదు అన్నట్లుంది ఈసారి సిచ్యువేషన్. నిన్న డీసీ రాజస్థాన్కి షాక్ ఇచ్చినట్లు, మొన్న ముంబై ఎస్ఆర్హెచ్ని సైలెంట్ చేసినట్లు మిగిలిన టీమ్స్ కూడా షాక్స్ ఇస్తే మాత్రం ఈసారి ఊహించలేని ఫలితాలు ఆవిష్కృతమైన ఆశ్చర్యం లేదు.